అనగనగనగనగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఆ అడవిలో జంతువులన్నీ పరిపాలించటానికి ఒక రాజుని ఎన్నుకున్నారు. అదే ఈ ఏనుగు. ఈ ఏనుగు అందరినీ పరిపాలిస్తుంది. అలా దాని పరిపాలన అంటే ఎంతోమంది జంతువులకి చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ఏనుగు ప్రతి ఒక్కళ్ళని కూడా చాలా మంచిగా చూసుకుంటుంది. చాలా బాగా ఎవ్వరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసినా కానీ వాళ్ళని వెంటనే పరామర్శించి వాళ్ళకి ఏమేం కావాలో అడిగి మరీ తెలుసుకుంటూ ఈ అడవిలోనే గొప్ప మనసున్న మహారాజు ఏనుగే అని పేరు తెచ్చుకుంది. అప్పటి నుంచి జంతువులన్నిటికీ ఏనుగంటే ఎంతో ప్రేమ ఏర్పడ్డాయి. కొన్ని కొన్ని జంతువులైతే ఏనుగుతో మాట్లాడడం కాదు కదా, చూస్తేనే చాలు మనకి చాలా ఆనందంగా ఉంటుంది అని అనుకుంటుంది. అదే రాజ్యంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చిందంటే చాలు, తప్పకుండా వెళ్ళి తానే వెళ్ళి తెలుసుకుంటుంది. తాను వెళ్ళటానికి లేట్ అయిందంటే తన శిష్యుల్ని పంపిస్తుంది. ఏమైందో తెలుసుకోకుండా వాటికి పూర్తిగా ఏది చెప్పకుండా చేయకుండా చేస్తే ఏనుగుకి మరెంతగానో కోపం వస్తుంది. అలాగే ఈ ఏనుగు తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ చాలా ప్రేమగా చూసుకోవడం తెలుసుకున్న ఒక జింకకు చాలా బాగా నచ్చింది. ఏనుగన్నా, ఏనుగు పనులన్నా, ఏనుగు చేసేది ఏదైనా కానీ తనకు ఎంతగానో ఇష్టం. అంతే, ఇక దానికి ఏదైనా బహుమతి ఇచ్చి తనని బాగా ఇంకా బాగా పరిపాలించమని చెప్పాలి అనుకుంది జింక. అందుకని దానికి బహుమతిగా ఒక చిలుకను తీసుకొని వచ్చింది. ఆ చిలుక బాగానే ఉంటుంది ఎగరటానికి కానీ ఇంకేదైనా చేయడానికి కానీ. రంగురంగులుగా భలే ముద్దుగా ఉన్న చిలుకను తీసుకొని వచ్చింది జింక. దాన్ని తీసుకొని వచ్చి ఏనుగు దగ్గరకు వెళ్ళింది. మహారాజా, ఇదిగో మీరు చేసే పరిపాలన నాకు బాగా నచ్చింది. అందుకు మీకు బహుమతిగా ఒక చిలుకను ఇద్దామనుకొని రంగురంగులుగా ఉన్న ఒక చిలుకను తీసుకొని మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఇది మీకే సొంతం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత చిలక ఏనుగుతోటే కలిసి ఉంటుంది. ఏనుగు మహారాజు కాబట్టి దానికి సరిపోయినన్ని కూడా తీసుకొచ్చి పెడుతున్నాడు.
అలాగా అది కష్టపడటం మానేసింది. ఎక్కడికో వెళ్ళి ఆహారం తెచ్చుకోవాలి అనేంత అవసరం చిలుకకు రాలేదు. చిలుక కోరిన పళ్ళన్నీ కూడా దాని ఎదురుగా వస్తున్నాయి. ఏనుగు అంత బాగా చూసుకుంటుంది. అది అంత బాగా చూసుకుంటూ ఉండేసరికి దాని ఎగరటం కూడా మర్చిపోయింది. చివరికి సోమరిలాగా మారిపోయింది. ఏనుగు పెట్టే ఆహారం తిని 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 దానికి బాగా బద్ధకం వచ్చేసింది. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ అస్సలు ఎగరటం లేదు. బాగా సోమరైపోయింది. ఏది కావాలన్నా, ఏం తినాలనిపించినా అన్నీ దాని కాళ్ళ ముందుకు వచ్చి ఉంటుంటే ఇక దానికి ఎగరాల్సిన అవసరం ఏముంది? అది ఎగరటం కూడా మర్చిపోయింది. నిదానంగా అది ఏం చేస్తుందో కూడా దానికి అర్థం కాకుండా తింటుంది, నిద్ర వస్తే నిద్రపోతుంది. అంత మత్తుగా మగతగా మిగిలిపోయింది చిలక. పాపం మహారాజైన ఏనుగుకి అది ఎగిరితే చూడాలని కోరికగా ఉంది. అసలు ఎంత బలమైన ఆహారం పెడుతున్నా కానీ దీనికి ఏమైందో ఏమిటో అస్సలు ఎగరదు. పాపం అది ఎగురుతుందేమో ఎగురుతుందేమో అని ఎదురు చూసి చూసి ఏనుగుకి చివరికి ఎంతగానో బాధ వేసింది. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ చెప్పండి, ఈ జంతువులందరికీ చెప్పండి, ఎవరైతే నా దగ్గర ఉన్న చిలుకను ఎవరైతే ఎగిరేలాగా చేస్తారో వాళ్ళకి సరైన బహుమానం, చాలా విలువైన బహుమానం ఇచ్చి నేను వెలకడతాను. వాళ్ళ తెలివితేటలు ఎలా ఉన్నాయో అందరూ ఇక్కడికి వచ్చి మీ సామర్థ్యాలను తెలియజేసుకోండి. ఎవరైతే దానిని ఎగిరేలాగా చేస్తారో విలువైన బహుమతి ఇచ్చి బాగా వె సన్మానం చేస్తాను అని చెప్పి మళ్ళీ చెప్పింది ఆ జింకకు. ఆ ఏనుగు మాటలు విన్నాక జింకకు ఎంతగానో ఆశ్చర్యం వేసింది. సరే, ఈ విషయం అందరికీ చెబితే పోలా, నాకెందుకు వచ్చిన గోల అని జింక అనుకుంది. ఏనుగు కూడా నువ్వు అందరికీ చెప్పు, ఎవరైతే వచ్చి దానిని ముందుగా ఎగిరేలాగా చేస్తారో వాళ్ళకి ఇంకా విలువైన బహుమతి, వెలకట్టలేని బహుమతిని వాళ్ళకి ఇస్తానని చెప్పమని చెప్పింది. అంతే, ఇక జింక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా దాని మాటలు శ్రద్ధగా విందా. ఫస్టు ఎటువైపు వెళ్తే ఎక్కువ మంది జంతువులు ఉంటాయో అటువైపు వెళ్ళానంటే మొట్టమొదట వాళ్ళకే తెలుస్తుంది. అలాగ అడవంతా తెలుస్తుంది. ఎవరైతే రాజుగారి దగ్గర ఉన్న చిలుకను ఎగిరేలాగా చేస్తారో వాళ్ళకి విలువైన బహుమతిని, ఈ రాజ్యాన్ని నా తర్వాత నా తర్వాత ఉన్న వాళ్ళకి ఇస్తాను అని చెప్పమని చెప్పింది.
సరేనని చెప్పేసి జింక అలా పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తూ ఉంటే ఒక నక్క కనిపించింది. ఆ నక్కకు వివరంగా వివరించింది. ఆ నక్క సేమ్ వెతుక్కుంటూ ఏనుగు దగ్గరకు వచ్చింది. ఏనుగు దగ్గరకు వచ్చాక బాగా ఆలోచించసాగింది. ఎవరైతే ఆ చిలుకను ఎగిరేలాగా చేస్తారో వాళ్ళకి విలువైన బహుమతి ఇస్తారా ఇవ్వరా అనుకుంటూ ఉండగానే తన చిలుకను ప్రవేశపెట్టమని చెప్పింది ఏనుగు. అప్పుడే ఆ చిలుక అక్కడికి వచ్చింది. ఏనుగు చిలుక రెండు ఒకేసారి చూసుకున్నాయి. చాలా బాగా అనిపించింది వాటికి. కానీ నక్క ఉద్దేశం మాత్రం చిలుక చేత ఎగరగలిగించాలి, అదే నా టార్గెట్ అని ఫీల్ అయింది. అందుకని ఏనుగు మహారాజా, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఎలా నేర్చుకోదో నేను చూస్తాను అని చెప్పేసి ఏ చిలక దగ్గరే నక్క అలాగే డాన్సులు వేస్తూ అన్నీ చేస్తూ ఉంది. నువ్వెందుకు ఇలాగే ఉన్నావు, ఎగరొచ్చు కదా అంటే, నేను ఇంతకు ముందు ఎగిరాను కానీ ఇప్పుడే నాకు ఎగరాలి అని అనిపించడం లేదు అని చెప్పింది. ఎందుకు అలాగా అని అంతే, నాకేం అవసరం, నా మహారాజు గారు నిజంగానే మహారాజుల వారు, అన్నీ తీసుకొస్తాడు, మళ్ళీ మాకే పెడతాడు. ఇక నేను ఎక్కడికో వెళ్ళి ఆహారం సంపాదించుకునేంత అవసరం నాకేముంది? కమ్మగా నేను ఏది కోరుకుంటే అది నా కాళ్ళ దగ్గరకు వస్తుంది, నేను ఏది అడిగితే అది నా కాళ్ళ దగ్గరకు వస్తుంది అని చెప్పింది. ఆ మాటలు చాటుగా విన్న ఏనుగు, ఓహో దీనికి ఇదా ధీమా, అయితే నీకు నేను కోరుకున్న ఆహారం అలా తెచ్చి ఇవ్వటం వల్ల నువ్వు ఆహారం వెతుక్కోవడానికి కూడా వెళ్ళటం లేదు, అందుకేనా నీకు ఇంత బద్ధకం వచ్చింది? సరేలే, నీ బద్ధకాన్ని నేనే తీసేస్తాలే అని చెప్పేసి ఏనుగు చిన్నగా తాను ఉన్న కొమ్మలన్నింటినీ కొట్టేసింది. తాను ఎక్కడెక్కడైతే నిలబడి ఉంటుందో ఆ కొమ్మలన్నీ కొట్టేయటం చేత చిలుకకు ఎగరక తప్పలేదు. ఇక తన రెక్కలకు పని చెప్పింది. నిదానంగా ఆకాశంలోకి ఎగురుకుంటా పోయింది. నువ్వు నాకు పని చెప్పావు, నేను నీ దగ్గర ఉండను. నాకు ఎక్కడైతే ప్రశాంతంగా ఏ పని లేకుండా ఉంటుందో అక్కడికి నేను వెళ్ళే ఉంటాను అని చిలుక ఆ ఏనుగుతోటి చెప్పింది. ఎవరైనా కానీ పని చేస్తూ పని చేస్తూ ఉంటేనే అన్నీ సరిగా ఉంటాయి. ఎప్పుడైతే మనం ఏ అవయవానికైనా పని చెప్పకుండా ఉంటామో అది ఆటోమేటిక్గా తుప్పు పట్టిపోతుంది, అంటే బాగోలేకుండా పోతుంది. ఎవరైనా అంతే, పక్షులైనా మనుషులైనా వస్తువులైనా వాడకపోతే ఏది పనికిరాదు కదా. అదే ఈ కథలోని నీతి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.